హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు మన ఛానల్లో మరో కొన్ని అద్భుతమైన టిప్స్తో అయితే మేము ముందుకు వచ్చేసానండి. వీడియోని అయితే కనుక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మొదటి టిప్ వచ్చేసి, మనం ఇంట్లో తరచూ అయితే ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఇలా మిక్సీ అనేది పడుతూ ఉంటాము. ఇప్పుడు ఎండలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి కదండి. ఈ ఎండల వల్ల ఏంటంటే పిండి అనేది మనకి తొందరగా అయితే పులిసిపోతూ ఉంటుంది, అలాగే పొంగిపోతూ ఉంటుంది. మనకి ఎన్ని రోజులున్నా కూడా మనం ప్రిపేర్ చేసుకున్న ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ పులవకుండా ఉండాలంటే ఇందులో కనుక ఒక 5-6 ఐస్ క్యూబ్స్ వేసుకొని ఒకసారి ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. మనం పిండి పట్టుకునేటప్పుడే నీళ్లను తగ్గించి పోసుకొని పిండిని కొంచెం గట్టిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒక 5-6 ఐస్ క్యూబ్స్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీకు ఎన్ని రోజులు ఉన్నా కూడా పిండి అనేది పులిసిపోకుండా చక్కగా ఫ్రెష్గా ఉంటుందండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాము. ఒక చిన్న గ్లాస్ తీసుకోండి. ఇందులో మన అందరి ఇంట్లో వెనిగర్ ఉంటుంది కదండి. ఈ వెనిగర్ని ముప్పావు గ్లాస్ వరకు ఇందులో అయితే గ్లాస్లో పోసేసుకోవాలి. ఇది మనకి ఎందుకు ఉపయోగపడుతుందంటే మనం ఇంట్లో ప్రతిసారి బియ్యం అనేవి కూడా నిల్వ ఉంచుకుంటాం కదండి. బియ్యంలో అయితే పురుగు అనేది ఎక్కువ పడుతూ ఉంటుంది. మీకు ఒకవేళ బియ్యంలో పురుగు ఉంది అని అనుమానంగా ఉంటే మనం గ్లాస్లో వెనిగర్ పోసి పెట్టుకున్నాం కదండి, ఆ గ్లాస్ని అయితే బియ్యంలో పెట్టేసుకోండి. మనం ఇలా వెనిగర్ పోసి పెట్టడం వల్ల రైస్లో ఏమన్నా పురుగు ఉందనుకోండి, చక్కగా పురుగు అంతా మనకి గ్లాస్లో అయితే పడిపోతాయండి. కాకపోతే మీరు నైట్ అనేది ఇలా గ్లాస్ అనేది పెట్టేసుకోండి. మార్నింగ్ తెల్లారేసరికి పురుగులు ఏమన్నా ఉంటే చక్కగా అందులో అయితే పడిపోతాయి. తర్వాత తీసి బయట పడేసుకోవచ్చండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుందండి. కానీ గ్లాస్ పెట్టేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా బియ్యం లోపలికి నొక్కి పెట్టండి. గ్లాస్ తొల్లిందంటే బియ్యం అంతా పాడవుతాయండి. ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. ఇప్పుడు మనకి చింతపండు బాగా ఈ విధంగా కొత్తదే వస్తుంది కదండి. మనం 1 కేజీ 2 కేజీలు అలా తెచ్చుకొని మనం నిల్వ ఉంచుకుంటూ ఉంటాము. ఈ చింతపండు అనేది చాలామంది ఫ్రిడ్జ్లో పెడతారు, కలర్ మారుతుందని. అలా అవసరం లేకుండా చింతపండు మనకి ఎప్పుడూ కూడా కలర్ మారకుండా అలాగే పురుగు పట్టకుండా కొత్తదానిలాగా ఉండాలంటే ఇలా చింతపండును ముందే ఇందులో ఉన్న పిక్కలు పీచులు అన్నీ కూడా తీసేసుకొని ఇలా విడివిడిగా చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు కళ్ళుప్పు వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. తర్వాత పురుగు పట్టకుండా పైనుంచి అయితే దాల్చిన చెక్క స్టిక్స్ ఉంటాయి కదండి, అది ఒకటి తీసుకొని ఇలా ఒక 5-6 ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో అయితే వేసేసుకోవాలి. ఇలా మనం ఈ చింతపండులో ఇలా దాల్చిన చెక్క పెట్టడం వల్ల ఈ స్మెల్కి పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. చింతపండు ఎన్ని రోజులు ఉన్నా కూడా మనకి కలర్ మారదు, అలాగే పురుగు పట్టకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం ఉండదు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం ఇంట్లో తరచుగా చపాతీలు పూరీలు చేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఇలా పిండి అనేది కొంచెం మిగిలిపోతూ ఉంటుంది.
అలాంటప్పుడు మనం ఏదైనా ఒక బాక్స్లో పెట్టి పెట్టేస్తూ ఉంటాము. తర్వాత మనకు అవసరమైనప్పుడు తీసామనుకోండి, పిండి అనేది కలర్ మారిపోతుంది. అలాగే గట్టిగా ఎండిపోయినట్టు అయిపోయి బాగా నల్లగా అయితే అయిపోతుంది. అలా పిండి అనేది కలర్ మారకుండా ఎన్ని రోజులు ఉన్నా మనకి పిండి అనేది సాఫ్ట్గా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఏదైనా ఒక బాక్స్ తీసుకొని అందులో ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని డబ్బా లోపల అంతటికి కూడా ఆయిల్ అనేది ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ని కొంచెం తీసుకొని ఇలా పిండి పైన కూడా ఈ విధంగా బాగా అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసిన తర్వాత మనం ముందుగానే డబ్బాకి ఆయిల్ రాసి పెట్టుకున్నాం కదండి, అందులో మనం ఆయిల్ అప్లై చేసుకున్న పిండి ముద్దను పెట్టేసేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులున్నా కూడా మనకి పిండి అనేది గట్టిపడదండి. మనం ఎప్పుడు అవసరమైతే అప్పుడు ఒక గంట ముందు తీసి ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టుకున్నామంటే చపాతీలు కానీ సాఫ్ట్గా ఉంటాయండి. అలాగే మరొక టిప్ అండి, మనం ఇలా చపాతీలు పూరీలు చేసేటప్పుడు అలా డైరెక్ట్గా కిచెన్లో గట్ల మీద పెట్టకుండా ఇలా అడుగున ఒక న్యూస్ పేపర్ వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఫ్లోర్ అనేది నీట్గా ఉంటుందండి. చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే. మనం డైరెక్ట్గా అలా ఈ చపాతీ పెట్టిన అలా పెట్టేసి చేసామనుకోండి, మనం పూరీ చపాతీ చేసేటప్పుడు ఆ సైడ్ అంతా పిండి పడిపోయి వంటగది అంతా ఆగమాగం అవుతుంది. అలా కాకుండా ఇలా ఒక న్యూస్ పేపర్ అడుగున వేసేసుకొని చక్కగా ఇలా ప్రిపేర్ చేసుకుంటే న్యూస్ పేపర్ తీసేసుకుంటే సరిపోతుందండి. అసలు కిచెన్ అంతా చాలా నీట్గా అయితే ఉంటుంది. మీకు మళ్ళీ ఈ పేపర్ మళ్ళీ యూజ్ చేసుకోవాలనుకుంటే ఆ ఎక్స్ట్రాగా ఉన్న పిండిని పడేసి చక్కగా పేపర్ని ఇలా మడత పెట్టి ఒక చోట పెట్టుకోండి. మళ్ళీ మనకి అవసరమైనప్పుడు యూజ్ చేసుకోవచ్చు. లేదు పేపరేగా పడేద్దాం అనుకుంటే అది మీ ఇష్టం అండి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక చిన్న గిన్నె తీసుకొని ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి నూనె వేసుకోవాలి. ఇందులో అయితే సగం చెక్క నిమ్మకాయను ఇలా కట్ చేసుకొని సగం చెక్కనైతే రసం పిండుకోవాలండి. మీకు హెయిర్ లెంత్ని బట్టి మీరు తీసుకోండి. నేనైతే ఇక్కడ మా బాబుకు ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి ఇలా ఒక స్పూన్ కొబ్బరి నూనె అలాగే ఒక సగం చెక్క నిమ్మరసం పిండి వేసుకున్నాను. ఇవి రెండు కూడా కలిసే విధంగా బాగా అయితే కలుపుకోవాలి. కొబ్బరి నూనె నిమ్మరసం చక్కగా కలిసిపోవాలండి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమం మనకి చాలా బాగా అయితే ఉపయోగపడుతుందండి. చాలా మంది చుండ్రు సమస్యతో అయితే బాధపడుతూ ఉంటారు. ఎన్నెన్నో షాంపూస్ అలాగే లిక్విడ్స్ ఎన్నెన్నో వాడుతూ ఉంటారు, అయినా కూడా రిజల్ట్ అనేది అంతగా ఉండదు. అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి. సమ్మర్కి బాగా చెమట ఎక్కువ పట్టేసి తలలో బాగా చుండ్రు అనేది ఎక్కువ ఉంటుందండి. ఇక్కడ మా బాబుకు కూడా చుండ్రు అనేది ఎక్కువ ఉంది. ఇలా హెయిర్ కొంచెం ఒత్తుగా ఉందనుకోండి, ఇంకా అయితే చుండ్రు బాగా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళు అయితే ఇలా ట్రై చేయండి. ఇలా ఒక గిన్నెలో కొబ్బరి నూనె నిమ్మరసం కలిపేసి చక్కగా మొత్తం కూడా తల అంతా పట్టించాలి. హెయిర్కి అలాగే మాడుకి బాగా పట్టించాలండి. ఇలా ఒక 10 నిమిషాలు ఈ కొబ్బరి నూనె నిమ్మరసంతో బాగా మర్దనలా చేయాలి. బాగా మాడంతా కూడా బాగా పట్టాలండి. అప్పుడే మీకు చుండ్రు అనేది తగ్గిపోతుంది. ఈ కొబ్బరి నూనె నిమ్మరసం బాగా మాడుకి పట్టించామనుకోండి, ఒకవేళ చుండ్రు ఉంటే మాత్రం కొంచెం మంటగా ఉంటుందండి రాసేటప్పుడు, చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక 20 మినిట్స్ ఉంచి తర్వాత హెడ్ బాత్ చేసేయండి. ఇలా వారానికి 2 సార్లు చేస్తే మీకు చక్కగా అయితే చుండ్రు అనేది తగ్గిపోతుందండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక బౌల్ తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె, అలాగే కొంచెం అలోవెరా జెల్ వేసుకోవాలి. మీ దగ్గర అలోవెరా జెల్ లేకపోతే మన అందరిళ్లలో అలోవెరా చెట్లు పెంచుకుంటూనే ఉంటాం కదండి. చక్కగా ఫ్రెష్గా ఒక చిన్న కొమ్మను కట్ చేసుకొని ఇలా జెల్ని అయితే తీసుకోవాలి. ఈ అలోవెరా జెల్ అలాగే కొబ్బరి నూనె కలిసే విధంగా బాగా చూడండి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చాలా మంది డ్రై స్కిన్ వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి స్కిన్ అంతా కూడా బాగా డ్రై అయిపోయి చేతుల నుంచి అయితే తెల్లగా పొట్టులాగా రాలుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు నైట్ పడుకునే ముందు కనుక ఇలా మనం అలోవెరా జెల్ ఆయిల్ బాగా కలుపుకున్నాం కదండి, ఈ మిశ్రమాన్ని హ్యాండ్స్కి అలాగే ఫేస్కి అలాగే కాళ్ళకి అంతా కూడా చక్కగా అప్లై చేసి పడుకున్నాం అనుకోండి, ఇలా ఒక 1 మంత్ లేదా 1.5 మంత్ వాడితే మీకు చక్కగా స్కిన్ అనేది మంచిగా ఉంటుందండి. చాలా మంది డ్రై స్కిన్తో చాలా బాధపడుతూ ఉంటారు, అలాంటి వాళ్ళకైతే చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఆయిల్ స్కిన్ వాళ్ళకైతే అంతగా యూజ్ అవ్వదండి ఇది. డ్రై స్కిన్ వాళ్ళు చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది టిప్ అయితే. చూడండి, ఇలా కలుపుకొని మిశ్రమాన్ని మీరు 2 రోజుల వరకు అయితే ఫ్రిడ్జ్లో అయినా స్టోర్ చేసుకోవచ్చండి. కొంచెం ఎక్కువ మొత్తంలో కలుపుకొని ఏదైనా ఒక బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 డేస్ అయినా వాడుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనము ఇలా చిన్న చిన్న రోళ్ళల్లో అల్లం వెల్లుల్లి దంచుతూ ఉంటాం కదండి, బాగా రీసౌండ్ వస్తూ ఉంటుంది. అలా రీసౌండ్ రాకుండా ఇలా ఈ రోల్ కింద ఇలా ఏదైనా ఒక క్లాత్ వేసేసారనుకోండి, చక్కగా మనకైతే అసలు సౌండ్ అనేది రాదు. చూడండి, ఇలాంటి రోళ్ళకి కొన్ని కొన్నిసార్లు పచ్చడి బండ్లు ఉంటాయి కదండి, అవి అయితే పాడైపోతాయి. రోలు ఇంకా అలా ఒక్కటే ఉందని పక్కన పడేస్తూ ఉంటాము. అలాంటప్పుడు పచ్చడి బండ లేకపోయినా ఇలా రోలు ఉంటే చాలండి. చక్కగా ఇలాంటి చపాతీ కర్రలు అందరిళ్లలో ఉంటాయి కదా, ఈ కర్రతో కూడా మనం చక్కగా అయితే యూజ్ చేసుకోవచ్చండి. చూడండి, నేనైతే ఇక్కడ ఈ చపాతీ కర్రతోనే వెల్లుల్లి అనేది దంచుతున్నాను. మాది కూడా పైనుంచి పడి పచ్చడి బండ అనేది పగిలిపోయిందండి, 2 సగాలు అయిపోయింది. దీన్ని ఇంకా అలా ఒక పక్కన పెట్టేస్తే ఇంకా అది అలాగే ఉంటుందిలే అని చెప్పి నేనైతే చపాతీ కర్రను అయితే యూజ్ చేస్తున్నాను. చాలా బాగా యూజ్ అవుతుందండి. మీ ఇంట్లో కూడా ఇలా పచ్చడి బండ లేకపోతే రోల్ని పక్కన పెట్టకుండా ఇలా అయితే ట్రై చేయండి. ఈ చపాతీ కర్రను కూడా మనం ఒక రోల్లా అయితే యూజ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఇలా ఒక రోట్లో ఇలా కొన్ని వెల్లుల్లి తీసుకొని బాగా మెత్తగా అయితే ఈ విధంగా ఈ వెల్లుల్లిలో మనం ఇందులోనే అందరిళ్లలో వంట సోడా ఉంటుంది కదండి, చూడండి ఇలా మెత్తగా అయితే వెల్లుల్లి దంచుకోవాలి.
చూడండి, మనం ఇలా
ఇప్పుడు ఇలా దంచుకున్న వెల్లుల్లిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలండి. వంట సోడా వేసిన తర్వాత ఈ రెండు కలిసే విధంగా బాగా అయితే మళ్ళీ ఇంకొకసారి నూరుకోవాలి.
ఇది మనకి ఇంట్లో బల్లులు కానీ బొద్దింకలు కానీ వస్తూ ఉంటాయి. అసలు ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ వెల్లుల్లి స్మెల్ అనేది బొద్దింకలకు అస్సలు పడదు. ఇలా చక్కగా ఇలా నూరుకొని మనం పెట్టామంటే అసలు బల్లులు కానీ బొద్దింకలు కానీ రావండి. ఇలా నూరుకుని మిశ్రమాన్ని ఒక ప్లేట్లో తీసుకొని ఇలా చిన్న చిన్న బాల్స్గా అయితే తయారు చేస్తున్నాను. ఇలా తయారు చేసిన ఈ బాల్స్ని మనం నైట్ పడుకునే ముందు గిన్నెలన్నీ కడిగేసి స్టవ్ అంతా నీట్గా తుడిచిపెట్టుకుంటాము. అయినా కూడా బల్లులు బొద్దింకలు అనేవి ఆ స్టవ్ చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. అలాంటప్పుడు ఎక్కువ బొద్దింకలు ఎక్కడైతే వస్తున్నాయి అనుకున్నారో అలాంటి ప్లేస్లో కనుక ఇలా వెల్లుల్లి వంట సోడా కలిపిన మిశ్రమంని ఇలా చిన్న చిన్న లడ్డుల్లా చేసి పెట్టుకున్నారంటే ఈ స్మెల్కి అయితే అసలు బల్లులు కానీ బొద్దింకలు కానీ రావండి. అలాగే స్టవ్ కింద కూడా పెట్టేసుకున్నాను. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం అందరం కూడా ఇంట్లో బియ్యం అనేవి ఎప్పుడు నిల్వ ఉంచుకుంటాం. కనీసం 25 కేజీల నుంచి 50 కేజీలు అయినా సరే బియ్యం అనేవి నిల్వ ఉంచుకుంటాం కదండి. అవేంటంటే ఒక్కొక్కసారి పురుగు పడుతూ ఉంటాయి. కొంతమంది వేపాకు వేస్తూ ఉంటారు, అలాగే కొంతమంది అయితే ఎండుమిర్చి వేస్తూ ఉంటారు. అలాగే నేనైతే ఇక్కడ కళ్ళు ఉప్పు వేస్తానండి. ఇంకా మీ దగ్గర బోరింగ్ పౌడర్ అదైనా కూడా కలుపుకోవచ్చు. ఇలా ఒక గుప్పెడు ఉప్పు వేసేసి బాగా అడుగు నుంచి బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపి మనం కనుక స్టోర్ చేసుకుంటే అసలు పురుగు అనేది పట్టదు. ఆ బియ్యంలో ఏదైనా 1-2 పురుగులు ఉన్నా కూడా మనం ఉప్పు వేసాం కదండి, ఈ ఉప్పుకి బయటకు అయితే వచ్చేస్తాయి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, దగ్గు జలుబు సిరప్లు ఇలా ఏవో ఒకటి సిరప్లు అనేవి వాడుతూ ఉంటాం కదా. సిరప్ వాడతాము, ఈ పైన ఉన్న బాక్స్ని అయితే పడేస్తూ ఉంటాము. కానీ ఇలాంటి బాక్సులను వేస్ట్గా పడేయకుండా మనమైతే రీయూజ్ చేసుకోవచ్చండి. ఇంకా మీకు అందంగా కనపడాలంటే ఈ బాక్స్ చుట్టూ ఏదైనా కవర్ అయితే అతికించుకోవచ్చు. నేనైతే చూడండి, పిల్లలు ఉంటే పెన్నులు అక్కడ ఒకటి అక్కడ ఒకటి పడేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ బాక్స్లో పెన్నులన్నీ కూడా ఇలా ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇంకొక బాక్స్ ఉంటే చక్కగా పెన్సిల్ కూడా వేసుకోవచ్చు అండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనము ప్రతి నెల కూడా 2 కేజెస్ 3 కేజెస్ అలా గోధుమ పిండి తెచ్చుకొని, మైదా కానీ గోధుమ పిండి కానీ ఇలా తెచ్చుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి తడి తగిలిందంటే ఇది పిండి అనేది పురుగు వచ్చేస్తుందండి. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. టిష్యూ పేపర్ తీసుకొని కట్ చేసుకోండి. అలా టిష్యూ పేపర్ మొత్తం పెట్టేసామనుకోండి, కొంచెం మందంగా ఉండి ఈ లవంగాల స్మెల్ అయితే రాదు. కాబట్టి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇందులో ఒక 5-6 లవంగాలు పెట్టుకుని ఇలా పొట్లంలా చుట్టుకొని గోధుమ పిండి పైన పెట్టామనుకోండి, అస్సలు పురుగు అనేది పట్టదు. మీ దగ్గర ఇంకా మిరియాలు ఉన్నా కూడా చక్కగా మిరియాలు ఉన్నా పెట్టేసేయండి. మిరియాల ఘాటుకు కూడా అసలు పురుగు అనేది పట్టదు. 2-3 మంత్స్ ఉన్నా కూడా పిండి అనేది పాడవదు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మన ఇంటికి బంధువులు వచ్చారనుకోండి, ఎక్కువ మొత్తంలో పూరి కానీ చపాతీ కానీ చేయాలంటే ఒక్కొక్కటి రుద్దాలంటే మనకి టైం ఎక్కువ పడుతుందండి. అలాగే ప్రతి ఒక్క పూరి రుద్దాలంటే చేతులు కూడా చాలా నొప్పులు వచ్చేస్తాయి. అలా కాకుండా ఇలా చేయండి. పిండిని ఎక్కువ మొత్తంలో తీసుకొని ఇలా ఫ్లోర్ని నీట్గా తుడిచేసి ఫ్లోర్ మీద అయితే మనం చపాతీని రుద్దుకోవాలి. ఎందుకంటే చపాతీ పీట కానీ పూరి ప్రెస్ మీద కానీ మనకి ఇలా పెద్ద పెద్దవి రావు కదండి. కాబట్టి ఫ్లోర్ని నీట్గా తుడిచేసుకొని ఇలా బాగా పిండిని ఎక్కువ తీసుకొని ఇలా పెద్ద ఒకటే రోల్ చేసుకున్నాం అనుకోండి. తర్వాత ఏదైనా ఒక బాక్స్ కానీ లేదా ఇలాంటి ఏదైనా పప్పు డబ్బా కానీ తీసేసుకొని చక్కగా మనం ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, అన్నీ ఒకేలా ఒకే షేప్లో వస్తాయి. అలాగే మనకి టైం ఎక్కువ కూడా పట్టదండి, చాలా తొందరగా అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న పిండిని మళ్ళీ మిగిలి ఉన్న పిండిలో కలిపేసుకొని ఇలా పైన పొడి పిండి చల్లుకుంటూ వీలైనంత పల్చగా అయితే ఒత్తుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఫ్లోర్ మీద చక్కగా మనకి మనం తీసుకున్న పిండిని బట్టి ఇలా పెద్దగా అయితే చేసుకొని చక్కగా ఇలా డబ్బాతో కట్ చేసుకున్నామంటే మన పని అనేది చాలా తేలిక అవుతుంది. చాలా సింపుల్గా అయితే మనం ఎన్ని పూరీలనైనా సరే నిమిషాల్లో అయితే తయారు చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చినాయి, అన్నీ కూడా ఒకే సైజులో వస్తాయి. అంతేకాదండి, మనం ఎటువంటి టెన్షన్ పడకుండా ఎంతమంది బంధువులు వచ్చినా సరే మనం ఇలా ఈజీగా అయితే పూరీలు కానీ చపాతీలు కానీ చాలా సింపుల్గా అయితే రెడీ చేసుకోవచ్చండి. ఎక్కువ శ్రమ పడి రుద్దాల్సిన పని లేదు. అలాగే చాలా తక్కువ టైంలో ఇలా ఎక్కువ పూరీల్ని అన్నీ కూడా చక్కగా ఒకే సైజులో అయితే తయారు చేసుకోవచ్చు. ఇలా ఎక్స్ట్రాగా మిగిలిన పిండిని మళ్ళీ రోల్ చేసుకొని అయితే కట్ చేసుకోండి. ఈ టిప్ అయితే కనుక మీకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. మీకు పలచగా కావాలంటే పలచగా, మందంగా కావాలంటే మందంగా, మీకు నచ్చిన సైజులో అయితే తయారు చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, ఒక చిన్న గిన్నె తీసుకొని ఇందులో పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత ఇందులో పచ్చి పాలు అండి, ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చి పాలు వేసుకుంటున్నాను. ఇలా పసుపులో పాలు వేసిన తర్వాత రోజ్ వాటర్ ఉంటాయి కదండి, ఒక 5-6 చుక్కల వరకు రోజ్ వాటర్ని కూడా ఇందులో అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో ఒక 5 చుక్కల వరకు నిమ్మరసము, నిమ్మరసం ఎక్కువ యూజ్ చేయకూడదండి, ఒక 5-6 చుక్కలు నిమ్మరసం వేసుకొని ఇవన్నీ కూడా కలిసే విధంగా బాగా అయితే కలుపుకోవాలి. ఇది మనకి లిక్విడ్ లా ఉండకూడదండి, కొంచెం థిక్గానే ఉండాలి ఈ మిశ్రమం అనేది. ఈ విధంగా కలుపుకోవాలి. మరి లిక్విడ్ లా ఉంటే ఫేస్కి రాసినప్పుడు జారిపోతూ ఉంటుంది, కారుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా కొంచెం తిక్కుగా అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మనం కొంతమంది మంగుమచ్చలతో అయితే చాలా బాధపడుతూ ఉంటారు కదండి, అలా పిగ్మెంటేషన్తో బాధపడే వాళ్ళు ఇలా అయితే ట్రై చేయండి. మీరు డెఫినెట్గా 2 మంత్స్ అయితే వాడండి, మీకు చాలా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుందండి. ఇలా కలుపుకునే మిశ్రమాన్ని మనం నైట్ పడుకునే ముందు పిగ్మెంటేషన్ ఎక్కువ ఎక్కడ ఉందో అక్కడైతే కనుక ఈ విధంగా మనం అప్లై చేయాలండి. ఇలా అప్లై చేసేసి ఒక 15 నిమిషాలైనా సరే బాగా మనం మసాజ్లా అయితే చేయాలండి. చూడండి, ఈ విధంగా అప్లై చేసేసి బాగా మర్దనలా చేయాలి. 15 నిమిషాలు అయితే ఖచ్చితంగా చేసుకోవాలండి. మనం ఇలా రుద్దుతూ ఉంటే మనకి ఎంతో బంకలా పేరుకుపోయిన మంగుమచ్చలైనా సరే మనకి చక్కగా ఈ మిశ్రమం అంతా కూడా లోపల దిగి చక్కగా మనకి బెస్ట్ రిజల్ట్ కనపడుతుందండి. మీరు 2 మంత్స్ యూజ్ చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా అంతా కూడా ఒక 15 నిమిషాలు అలా రుద్దేసి వదిలేసేయండి. మార్నింగ్ లేచిన తర్వాత చక్కగా చల్లటి నీటితో కడిగేసేయండి. ఇలా 2 మంత్స్ చేయండి, మీకు చాలా బెస్ట్ రిజల్ట్ అయితే కనపడుతుందండి. ఈ మిశ్రమాన్ని కూడా మీరు ఒకసారి కలుపుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నారంటే 2 డేస్ వరకు అయితే మీరు వాడుకోవచ్చు. అంతకన్నా కూడా ఎక్కువ వాడొద్దండి, 2 డేస్ అయితే వాడుకోండి. తర్వాత ఇలా పొద్దున్నే లేచిన తర్వాత చల్లటి నీటితో కడిగేసేయండి. అంతేకాదండి, మనకి ఇది ఇలా రాయడం వల్ల స్కిన్ కూడా చాలా సాఫ్ట్ గా అయితే ఉంటుంది. ట్రై చేయండి, మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ మిశ్రమాన్ని చక్కగా ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకొని నెక్స్ట్ డే అయితే యూజ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మరొక బౌల్ తీసుకోండి. ఇందులో అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసాను. తర్వాత ఇందులోనే కాఫీ పౌడర్ అండి, మీరు ఇంట్లో ఏ కాఫీ పౌడర్ వాడతారో అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోవాలి. ఇలా పంచదార, కాఫీ పౌడర్ వేసిన తర్వాత పాలను కూడా వేసుకోవాలండి. కొంచెం పాలని కూడా ఇందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి పచ్చి పాలేనండి, కాచిన పాలు కాదు. పచ్చి పాలు అయితేనే మనకి బెస్ట్ రిజల్ట్ కనపడుతుంది. సమ్మర్ వచ్చేసింది, ఏదైనా ఫంక్షన్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళి ఇంటికి వచ్చామనుకోండి, ఫేస్ అంతా కూడా బాగా ట్యాన్ అయిపోయి జిడ్డు జిడ్డుగా అయితే తయారవుతుంది. అలాంటప్పుడు కనుక వెంటనే మనం ఈ విధంగా అందరిళ్లలో పంచదార, కాఫీ పొడి, పాలు అన్ని ఇంట్లోనే ఉంటాయి కదండి. చక్కగా ఇవన్నీ కూడా కలిసిపోయేంత వరకు కలుపుకొని చక్కగా మనం ఫేస్ కి, నెక్ కి, అలాగే హ్యాండ్స్ కి ఇలా అప్లై చేసేసి ఒక 5 నిమిషాలు ఈ విధంగా రుద్దేసిన తర్వాత కొంచెం ఆరనివ్వాలి. ఒక 10 నిమిషాలు ఆరిన తర్వాత చక్కగా చల్లటి నీటితో కడిగేసేయండి. అసలు మనకి పట్టిన ట్యాన్ అంతా కూడా ఈజీగా అయితే రిమూవ్ అవుతుందండి. చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది, ట్రై చేయండి. పంచదార ఏమి మనకి కరగాల్సిన అవసరం లేదండి, మనకి మంచి స్క్రబ్ లా అయితే యూజ్ అవుతుంది పంచదార ఉండడం వల్ల. మంచిగా ఈ విధంగా అప్లై చేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత కడిగేసేయండి. మీకు అసలు ట్యాన్ అనేది ఉండదు, చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ అయితే ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనం కాఫీ పౌడర్ ఇలా కట్ చేసిన తర్వాత ఇందులో కొంచెం వాడుకుంటాము, కొంచెం అలా పెట్టేస్తే గడ్డ కడుతూ ఉంటుంది. అలాంటప్పుడైతే ఇందులో కొంచెం పంచదార యాడ్ చేసుకోండి. ఇలా పంచదార యాడ్ చేయడం వల్ల మనకి కాఫీ పౌడర్ అనేది అసలు గడ్డ కట్టదు. ఇలా పంచదార వేసి ఇలా కొంచెం ప్రెస్ చేసుకొని పక్కన పెట్టేసేయండి, అసలు గడ్డ కట్టదు కాఫీ పౌడర్ అనేది. అలాగే నెక్స్ట్ టిప్ అండి, స్టవ్ ఆన్ చేసుకుని ఇలా ఒక గిన్నె పెట్టుకొని ఇందులో ఒక గ్లాస్ వరకు అయితే నీళ్లు తీసుకున్నాను. ఈ నీళ్ళని బాగా మరిగించుకోవాలి. చూడండి, నీళ్లు బాగా ఈ విధంగా మరుగుతున్నప్పుడు మన అందరి ఇళ్లలో డోలో టాబ్లెట్స్ ఉంటూనే ఉంటాయి కదండి. మీ దగ్గర డోలో టాబ్లెట్ లేకపోతే ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్స్ ఏవో ఒకటి ఉంటూనే ఉంటాయి కదా, ఆ టాబ్లెట్ అయితే ఒకటైతే వేసుకోవాలి. పౌడర్ చేయాల్సిన అవసరం ఏముండదండి, వేడి నీళ్ళలో వేస్తాం కాబట్టి త్వరగానే అయితే కరిగిపోతుంది. చూడండి, ఇలా వాటర్ బాగా మరిగించుకోవాలి.
చూడండి, మనకి టాబ్లెట్ చాలా వరకు అయితే కరిగిపోయిందండి, ఇంకొంచెం ఉంది. ఇలా టాబ్లెట్ అంతా కరిగిపోయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు టీ పౌడర్, మీరు ఇంట్లో ఏ టీ పౌడర్ యూజ్ చేస్తే అదే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు టీ పౌడర్ వేసుకొని ఒక 2-3 నిమిషాలు బాగా మరిగించుకోవాలండి. ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి ఇవి బాగా చల్లారాలి మనకు. పక్కన పెట్టేసి బాగా చల్లార్చుకోండి. ఇలా చల్లారిన తర్వాత మనం ఇప్పుడు వీటిని ఫిల్టర్ చేసుకుందాము. చూడండి, పూర్తిగా చల్లారిపోయినాయి కదా. ఇప్పుడు మరొక బౌలు అలాగే టీ ఫిల్టర్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని మనం ఈ లిక్విడ్ని అయితే వడకట్టుకోవాలి. ఇక్కడ చూడండి, మంచిగా కలర్ ఎలా వచ్చిందో. ఇప్పుడు వీటిని అయితే మంచిగా మనం ఫిల్టర్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఫిల్టర్ అయిన తర్వాత ఇందులో ఇప్పుడు నేనైతే షాంపూ, మీరు ఇంట్లో ఏ షాంపూ అయితే యూజ్ చేస్తారో ఆ షాంపూని ఒక హాఫ్ ప్యాకెట్ వేసుకోండి. నేనైతే క్లినిక్ ప్లస్ 1 రూపీ ప్యాకెట్లో హాఫ్ అయితే వేసానండి. ఇలా వేసిన తర్వాత మనకి ఈ షాంపూ ఈ వాటర్లో కలిసే విధంగా బాగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్ తీసుకోండి. నా దగ్గర ప్రస్తుతానికైతే స్ప్రే బాటిల్ లేదండి. ఇలా థమ్స్అప్ బాటిల్ చిన్నవి తాగిన తర్వాత పడేస్తూ ఉంటాము, అలాంటి బాటిల్ అయితే ఒకటి తీసుకున్నాను. పిన్నీస్తో కనుక ఈ విధంగా హోల్స్ పెట్టుకోవాలండి మూతకి. చూడండి, ఈ విధంగా మూతకి హోల్స్ పెట్టేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ లిక్విడ్ అయితే ఈ బాటిల్లో అయితే పోసేసుకుంటున్నాను. మీ దగ్గర చక్కగా స్ప్రే బాటిల్ ఉంటే ఇంకా మీకు తేలిగ్గా ఉంటుందండి, చక్కగా స్ప్రే చేసుకొని తుడుచుకోవచ్చు. ఇది మనకి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుందో చూడండి, చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ లిక్విడ్ మనకు. చక్కగా ఇలా ఒక బాటిల్లో పోసేసుకొని ఇలా మూతకి హోల్స్ పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనకి లిక్విడ్ అయితే మంచిగా రెడీ అయిందండి. చూడండి, ఈ లిక్విడ్ మన ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుని అయితే క్లీన్ చేస్తుందండి. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. మనం వంట అయిపోయిన తర్వాత స్టవ్ని అలా పెట్టేస్తుంటాము, ఆయిల్ పడి లేదా ఉప్పు కారం అలా పడి, లేదా పాలు కాచేటప్పుడు పాలు ఒక్కోసారి పొంగిపోతూ ఉంటాయి. అప్పుడు స్టవ్ అంతా కూడా ఆగం ఆగంగా ఉంటుందండి. అలాంటప్పుడు కనుక మనం తయారు చేసుకున్న లిక్విడ్ని కొంచెం ఇలా చల్లేసుకొని, అలాగే వంటగదిలో మనకి ఇలా గట్లు ఉంటాయి కదండి, వాటి మీద కూడా అయితే నైట్ పడుకునే ముందు చక్కగా ఇలా ఈ లిక్విడ్ని స్ప్రే చేసేసి చక్కగా మనం ఏదైనా ఒక క్లాత్ తుడుచుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా చక్కగా యూజ్ అవుతుందండి మనకు. నైట్ టైము బొద్దింకలు అలాగే చిన్న చిన్న నుసుపురుగులు అనేవి కిచెన్లో ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. ఈ స్మెల్కి అయితే మనకి అస్సలు రావండి బొద్దింకలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ అస్సలు రావు. నైట్ పడుకునే ముందైనా సరే లేదా వంట అయిపోయిన తర్వాత అయినా సరే ఇలా ఈ లిక్విడ్ని జల్లి స్టవ్ కానీ అలాగే కిచెన్లో ఇలా గట్లు ఉంటాయి కదా, వాటిని కానీ చక్కగా ఒక క్లాత్ తీసుకొని నీట్గా అయితే తుడిచేసుకోండి. మీరు స్ప్రే బాటిల్ ఉంటే ఇంకా చక్కగా స్ప్రే చేసుకొని తుడుచుకున్నట్లయితే కనుక మనకి నీట్గా అయితే ఉంటుందండి.
మనకి షాంపూ వేసాం కదండి మనం, ఇందులో మనం స్టవ్ కానీ ఏదైనా ఏ తుడుచుకున్నా కూడా మనకి మంచి షైనింగ్ అయితే ఉంటుందండి. చాలా బాగా యూజ్ అవుతుంది. స్టవ్ తుడిచిన తర్వాత చూడండి ఎంత బాగుందో, బాగా మెరుస్తూ ఉంటుంది. అలాగే ఈ లిక్విడ్ని కొంచెం నైట్ పడుకునే ముందు కొంచెం షింక్లో ఇలా చల్లేసామంటే మనం చక్కగా లోపల నుంచి చిన్న చిన్న పురుగులు కానీ బొద్దింకలు కానీ డ్రైనేజ్ పైపుల లోపల నుంచి రాకుండా ఉంటాయండి. అంతేకాదండి, ఒక క్లాత్ మీద ఇలా మనం కలుపుకున్న లిక్విడ్ని చల్లేసుకొని ఇలా మన ఇంట్లో వాటర్ ప్యూరిఫైర్లు ఉంటాయి కదండి, వాటిని చక్కగా నీట్గా తుడిచేసుకోవచ్చు. మనం ఇందులో షాంపూ యాడ్ చేసాం కాబట్టి మంచి షైనింగ్గా ఉంటాయండి. ఇలా 2 డేస్కి ఒకసారి కనుక మనం ఇలా ఫ్రిడ్జ్ని కానీ ఇలా వాటర్ ప్యూరిఫైర్లు అన్నీ కూడా క్లీన్ చేసుకుంటే మనకి చక్కగా నీట్గా ఉంటుందండి. మన ఇల్లు ఎప్పుడు కూడా నీట్గా అయితే ఉంటుంది. ఇలా ఫ్రిడ్జ్లో వాటర్ ఫిల్టర్సే కాదండి, మన ఇంట్లో ఉన్న మిక్సీలను కూడా మనం అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మిక్సీ అయితే ఇలా ఉంది. మనం ప్రతిరోజు కూడా చట్నీలు కానీ ఇలా మసాలాలు ఏవో ఒకటి వేస్తూనే ఉంటాము. మిక్సీని అయితే ప్రతిరోజు వాడుతూ ఉంటాము. చూడండి, మనం మిక్సీ వేసినప్పుడు ఇలా చట్నీలు కానీ ఏదైనా సరే ఇలా మిక్సీ అంతా కూడా చిందుతూ ఉంటుంది. వాటిని అలా వదిలేసామనుకోండి ఎండిపోతూ ఉంటాయి. తర్వాత మనం క్లీన్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అంతేకాదండి, అలా వదిలేస్తే నైట్ బొద్దింకలు అలాగే బల్లులు చిన్న చిన్న ఈగలు అన్నీ వాలి అంతా కూడా ఆగమాగంగా ఉంటుందండి. అలా కాకుండా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ని అయితే ఇలా ఒక క్లాత్ మీద వేసేసుకొని చక్కగా మనం తుడుచుకున్నాం అనుకోండి, ఎప్పటికప్పుడు తుడుచుకుంటే నీట్గా ఉంటుంది. అలాగే మిక్సీ కూడా ఎక్కువ మన్నికగా ఉంటుందండి. అలాగే లోపల కూడా చూడండి, ఈ విధంగా అయితే తుడిచేసుకుంటున్నాను. ఈ వాటర్ ఒకసారి చేసి పెట్టుకుంటే మనకి వారం రోజుల వరకు అయితే వస్తుందండి. ట్రై చేయండి. చక్కగా మనం షాంపూ కూడా వేసాం కాబట్టి మిక్సీ కూడా ఎప్పుడు మనకి మంచిగా షైనింగ్ అలాగే మంచి స్మెల్తో ఉంటుందండి. అలాగే మనం మిక్సీ తుడిచిన తర్వాత అయితే ఈ టిప్ చాలా బాగా గమనించుకోవాలి మీరందరూ. చాలా మంది అయితే మిక్సీని ఇలా తుడిచేటప్పుడు మనకి ఇక్కడ బటన్ ఉంటుంది కదండి, ఆఫ్ ఆన్, అది ఆన్లో పెట్టేసి అలా వదిలేస్తూ ఉంటారు. నెక్స్ట్ డే మళ్ళీ మనం మిక్సీ ఆన్ చేసినప్పుడు చూసుకోకుండా స్విచ్ ఆన్ చేయంగానే ఇది ఒక్కొక్కసారి తిరిగిపోతూ ఉంటుంది. కానీ మీరందరూ గమనించాలండి, మనం మిక్సీని క్లీన్ చేసిన తర్వాత ఆఫ్లో ఉందో లేదో చూసుకోవాలి. ఇలా చెక్ చేసుకొని మనం మిక్సీని అయితే తుడుచుకోవాలండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.